అందరికీ నమస్తే అండి. ఈరోజు వచ్చేసి నేనైతే రబ్బర్ బ్యాండ్ మీద మనం త్రీ డీ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. మనమైతే ఎండిఎఫ్ బేస్ని అయితే మనము రబ్బర్ బ్యాండ్కి అయితే ఇలా జాయిన్ చేసుకోవాలండి. ఇది నేనైతే త్రీ హోల్స్ పెట్టేసి ఎండిఎఫ్ బేస్కి అయితే త్రీ హోల్స్ పెట్టేసి ఇలా దీన్ని అయితే జాయింట్ చేశాను అనమాట. థ్రెడ్ తోటి జాయింట్ చేశాను. మీరు లేదు అంటే బీ సెవెన్ థౌసండ్ గ్లూ తోటైనా అంటించేసుకోవచ్చు అనమాట. అలా కూడా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు దీని మీదకి వచ్చేసి నేను డ్రాప్ షేపు kundans అయితే తీసుకున్నానండి. Gold colour drop shape gold colour kundans అయితే గ్లాసీ kundans తీసుకున్నాను. దీని మీద దీని మీదకైతే నేను గ్లూ వచ్చేసి బ్లూ కలర్ గ్లూ అయితే తీసుకున్నాను. మీరు బీ సెవెన్ థౌసండ్ గ్లూ అయినా తీసుకోండి. మనము ఎప్పుడైనా గ్లూ అనేది మరి కాస్త ఎక్కువగానే పెట్టుకోవాలన్నమాట. థిక్గా పెట్టేసుకోండి. మనకి ఈ డ్రాప్ షేప్ అనేది మనకి చక్కగా స్టిక్ అయిపోవాలి కాబట్టి మనం కొంచెం మరి కాస్త గ్లూ ఎక్కువగానే పెట్టేసుకోవాలన్నమాట. ఇది మనము ఇలా అటాచ్ చేసిన వీడియో అయితే నా మన ఛానల్లోనైతే ఉంటుందండి. వన్ బై వన్ అయితే మనం డ్రాప్ షేప్ అయితే ఇలా పెట్టేసుకోవాలన్నమాట. మనము ఇలా ఒక లైన్ అయితే ఇలా పెట్టేసుకోవాలి. మళ్ళీ వచ్చేసి దీనికి గ్లూ అయితే మనం బాగానే అప్లై చేసుకోవాలండి. బాగా చేసుకోవాలన్నమాట. థిక్గా అప్లై చేసుకోండి. గట్టిగా ఉంటుంది వర్క్ కూడా. ఎవరన్నా ఈజీగా అయితే మనం తయారు చేసుకోవచ్చు అనమాట. నేను వచ్చేసి తులం kundans అయితే తీసుకున్నానండి. అసలు దీనికి ఎన్ని పడతాయి మనకి అనేది ఒక ఆలోచనతో అయితే నేను ఒక హెయిర్ క్లిప్కి అంటే మన హెయిర్ రబ్బర్ అది హెయిర్ బ్యాండ్కి ఎన్ని పడతాయి అనేది ఒక ఆలోచనకైతే నేను తులమైతే తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఒక లైన్ పెట్టాము, తర్వాత సెకండ్ లైన్ పెడుతున్నానండి. మనకి ఇప్పుడు మధ్యలో మొత్తం గ్లూ అనేది అప్లై చేసుకుందాము థిక్గా. మనకి మధ్యలో వచ్చేసి ఒక బేస్ ఉన్న జర్కన్ అయితే పెట్టేసుకుందాం అండి, గోల్డ్ కలర్ది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మధ్యలో కూడా మనకి ఫ్లవర్ లాగైతే పెట్టేసుకుందాం. మన డ్రాప్ వచ్చేసి అయితే మనము మొత్తం కూడా గోల్డ్ తీసుకున్నాం కదా, అందుకనే ఇది గోల్డ్ కలర్ అయితే మంచిగా సెట్ అవుతుందని చెప్పేసి దానికైతే మధ్యలో నేను అలా పెట్టేశాను. లేదు అంటే మీరు వైట్ జర్కనైనా పెట్టేయండి. నేనైతే గోల్డ్ది పెట్టాను అనమాట. కరెక్ట్గా మధ్యలో సరిపోయేదైతే గోల్డ్ తీసుకున్నాను. అసలు చాలా బాగుందండి. చూడండి త్రీ డీ డిజైన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది, నీట్గా ఉంది. నేనైతే తులం kundans తీసుకున్నానండి. తులం అంటే మనకు వచ్చేసి టెన్ గ్రామ్స్ అనమాట. నాకు మేబీ వచ్చేసి ఒక రెండు, మూడు గ్రామ్స్ అయితే మిగిలిపోయాయి అనిపిస్తుంది. ఇదైతే వెయిట్ మనం వెయిట్ చూస్తే దాన్ని బట్టి చెప్పేయొచ్చు అనమాట. లేకపోతే మనకు ఒక రెండు గ్రామ్స్ అయితే మిగిలాయండి. ఒక రెండు గ్రాములు అయితే మిగిలాయి. ఏడు గ్రాముల వరకు అయితే మనకి దీనికి జడ రబ్బర్ బ్యాండ్కి అయితే పట్టాయి అనమాట. వెయిటే ఉందండి ఇది. మనకి తులం kundans తీసుకున్నాను అనమాట. కరెక్ట్గా వెయిట్ తోటి తులం kundans తీసుకుంటే మనకు వచ్చేసి ఇవి మాత్రమే మిగిలాయి అనమాట. అంటే నేను కావాలనే మెజర్మెంట్స్ అంటే మనకి వెయిట్ అనేది అసలు ఎన్ని kundans ఒక రబ్బర్ బ్యాండ్కి త్రీ డీ డిజైన్కి ఎన్ని kundans పడతాయి అనేది ఒకసారి నేను చెక్ చేద్దామని చెప్పేసి మనకి తులం kundans వచ్చేసి అయితే ముప్పై రూపాయలు అయిందండి. అందుకనే నేను అసలు ఇవి ఎన్ని పడతాయి ఏంటి అని చెప్పేసి చూద్దామని చెప్పేసి ఇలానైతే తయారు చేశాను అనమాట. వెయిట్ తోటి తయారు చేశాను. ఇది వచ్చేసి మనకు ఒక ఎనిమిది గ్రాములు అయితే మనకి పట్టాయండి. టెన్ గ్రామ్స్ అంటే మనకి తులం అనమాట. తులానికి టెన్ గ్రామ్స్ అనమాట. అలా ఎయిట్ గ్రామ్స్ అయితే అంటే ఎనిమిది గ్రాములు అయితే పట్టాయి మనకి. ఒక రెండు గ్రాముల మందం అయితే మిగిలాయి అనమాట. గ్రాముల లెక్క అయితేనండి మనకి తులానికి టెన్ గ్రామ్స్ అనమాట. అలా నేను ఈ వీడియో అయితే చేశానండి. నేను తులం తీసుకొని అయితే తయారు చేశానమాట. ఇంకొకటి ఏంటంటే అసలు ఇది చూడండి, నేను ఈ రబ్బర్ బ్యాండ్ దీనికి అటాచ్ చేశాను కదా, అసలు చాలా అంటే చాలా బాగుందండి. నీట్గా ఉంది. రబ్బర్ కూడా మనకి మంచిగా ఫ్లెక్సిబుల్ అయితే మంచిగా మనం ఎంత అంటే అంత సాగదీస్తుంటే ఎంత పెద్ద హెయిర్ లావు హెయిర్కైనా కానీ ఇది రబ్బర్ బ్యాండ్ అయితే చక్కగా మనకి సెట్ అయిపోతుంది అనమాట. త్రీ డీ డిజైన్ అండి, చాలా బాగుంది. నాకైతే ఈ వీడియో అయితే బాగా నచ్చిందండి. చూడండి ఒకసారి దగ్గర నుంచి అయితే నేను చూపించేస్తాను. మనం ఇది కుట్టాం కాబట్టి ఏమీ కదలదనమాట. మనం కుట్టడం వల్ల అంటే మనకి దారంతో దీనికి జాయింట్ చేయటం వల్ల థ్రెడ్ తీసుకొని మనకి ఏమీ డిస్టర్బ్ అవ్వదన్నమాట. ఈ వీడియో నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.